హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం అది జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్ మేడం.
జోగులాంబ గద్వాల. చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
మేడం మరి ఇంత దారుణమైంది మేడం, ఇంత పోరాటం చేస్తుంటే వరకు కనపడకుండా పార్టీలకు ముడి కడతారు ఏంది మేడం? మానసికంగా సస్తున్నారు మేడం జనాలు ఇక్కడ స్టూడెంట్స్. ఇంత దారుణంగా ఏంది మేడం? నిన్న revanth reddy గారు అంత నిరుద్యోగులను పట్టుకొని ఆ విధంగా మాట్లాడడం అసలు చాలా బాధేస్తుంది మేడం మాకు అందరికి. ఇక్కడ ఉన్నటువంటి మా విద్యార్థులు చదవలేక మానసికంగా కృంగిపోయి ఇంకా మాకు చావే దిక్కు అనే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు మేడం. ఆ సిలబస్ చూసినారా మేడం వాళ్ళు ఒక్కరన్నా?
అదే అంటే కొంతమందికి అర్థమైతలేదు, ఎందుకు వీళ్ళకు dsc వేసినాక కూడా ఎందుకు పోస్ట్ పోన్ చెయ్యాలి అనేసి ఎందుకు అడుగుతున్నారు అనేది అంటుంది.
కాదు మేడం, అసలు
మళ్ళీ కూడా ఒక్క మాటలో చెప్పండి, ఎందుకు పోస్ట్ పోన్ చేయాలనుకుంటున్నారు అనే విషయాన్ని.
మేడం సిలబస్ చాలా ఎక్కువ ఉంది మేడం. మొన్న hostel warden exams, group one, group two ఇవన్నీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల అందరూ కూడా మానసికంగా కృంగిపోతున్నారు. ఆ dsc సిలబస్ అంటే చాలా హెవీ సిలబస్, వాళ్ళకి ఎందుకు అర్థమైతలేదు? పోస్ట్ పోన్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏంది? ఇన్ని సంవత్సరాల నుంచి లేని నష్టం ఇప్పుడు ఒక నెలకు నష్టం ఎందుకు వస్తుంది పిల్లలకు? ఇంత క్రూయల్ గా ఎందుకు ఆలోచిస్తున్నారు?
సరే, ఏం చెప్పాలనుకుంటున్నారు ముఖ్యమంత్రికి, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ఒక మాటలో చెప్పండి.
మాకు dsc పోస్ట్ పోన్ కావాలి మేడం, దయచేసి cm revanth reddy గారు.
సో మచ్ అండి, అర్థమైంది మీరు చెప్తున్న ఆవేదన అర్థమైంది. Thank you so much. Call తీసుకునే ముందు ఈ యొక్క వీడియో ఒకసారి చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి, ఎందుకంటే వాళ్ళకు కనీసం చదువుకుంటే వాళ్ళకైతే అర్థమవుతుంది.
ఈ ఈ ఎస్జిటి బుక్స్ చూడండి అన్న సిలబస్. ఇందులో మీకు మీకు వేరే ఏవి కనిపించవు. సిలబస్ షీట్ చూడండి అన్న ఎంత ఉందో.
సిలబస్ గురించి చెప్తున్నారు, ఎంత ఉంటుంది, మేము ఎందుకు పోస్ట్ పోన్ చేయాలని అడుగుతున్నాం అనేది మీకు ఇందులో కనిపిస్తుంది.
ఇంగ్లీష్ కంటెంట్ అన్న, ఇది మ్యాథ్స్ కంటెంట్ అన్న, సైన్స్ కంటెంట్ అన్న, ఇది కూడా సైన్స్ కంటెంట్, ఇది కూడా సైన్స్ కంటెంట్, ఇది సైన్స్ కంటెంట్, ఇది సోషల్ స్టడీస్ అన్న కంటెంట్, ఇది హిస్టరీ, ఇది సివిక్స్, ఇది ఎకనామిక్స్ అన్న, ఇది తెలుగు మెథడాలజీ అన్న, ఇది మనకు అవసరం లేదన్న బెంగాలీ మెథడాలజీ, ఇది మ్యాథ్స్ మెథడాలజీ అన్న, ఇది కూడా మ్యాథ్స్ మెథడాలజీ. ఇది చూడండి అన్న science methodology, science social methodology అన్న. ఇది సిలబస్ అన్న, ఎయిటీన్ పేపర్స్ ఉందన్న. చదవనికే ఎంత టైం పడుతుంది మీరు చూడండి. ఈ బుక్స్ చూడండి అన్న, మెథడాలజీ బుక్స్ అన్న, ఫిఫ్టీన్ మార్క్స్కి ఇన్ని బుక్స్ చదవాలన్న. ఇందులో కూడా ఉందన్న.
సో వీళ్ళందరూ కూడా వీడియోలు చేసి పంపించారు, చూసారు కదా సిలబస్ అనేది ఎంత ఉంది, మీకు ఏం చెప్తే అర్థమవుతుంది, మాకు సమయం ఇవ్వండి అని చెప్తున్నారు.
చదవడానికి.
వాళ్ళు చెప్తున్న ఆవేదన అంతా అదే ఉంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు కామెంట్స్ రూపంలో కూడా చూస్తుంటే అందరూ కూడా అందరూ కూడా పోస్ట్ పోన్ వేయాలంటున్నారు. అంతేలే, ఇంకొకరు కూడా కామెంట్ పెట్టారు, దయచేసి మీరు dsc అభ్యర్థులు దయచేసి ప్రాణత్యాగం చేయవద్దు, మీరు ఇంకా మీకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, అయిపోలేదు. ఒకవేళ ప్రభుత్వం మొండి వైఖరికి తీసుకున్నా కూడా వాళ్ళ చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు.